Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ సత్యరామ రసలింగేశ్వర స్వామి ఆలయంను చూడడానికి ఈరోజు మనం వచ్చేసాం. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే నూట ఎనిమిది స్తంభాలతో ఈ టెంపుల్ అనేది నిర్మించడం జరిగింది. ఈ టెంపుల్ వచ్చేసి బిక్కవోలు మండలంలో ఉన్న ఇల్లపల్లి గ్రామానికి సమీపంలో శివపురం అనే గ్రామంలో ఈ టెంపుల్ అనేది ఉంది. ఇప్పుడు మనం టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ లో ఉన్నాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని దర్శించుకుందాం. ఈ టెంపుల్లో ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది, అది చూపిస్తాను మీకు. మనం లోపలికి ఎలా వస్తాం, ఇక్కడ అంతా ఉచిత దర్శనమే. మనం స్టార్టింగ్ వెళ్ళగానే మనకి విఘ్నేశ్వర స్వామి కనిపిస్తారు ఇక్కడ. ఇప్పుడు మనం గర్భగుడిలో ఉన్న పాదరస లింగాన్ని దర్శించుకోబోతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే మనం దర్శించుకునే పాదరస లింగం. ఈ పాదరస లింగానికి చాలా స్పెషాలిటీ ఉందండి. మనం ఈ పాదరస లింగాన్ని చరిపిన తర్వాత ఐదు పది నిమిషాల్లో దాని యొక్క అసలు రూపమైన వెండి రూపంలోకి వెళ్ళిపోవడం, మళ్ళీ బంగారు రూపంలోకి రావడం ఇక్కడ విశేషం. అండ్ ఈ తర్వాత మనం చూసినట్టయితే ఇక్కడే మనం ఇష్టకామేశ్వరి అమ్మగారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎగ్జిట్ ఎలా ఉంటుంది మనకి టెంపుల్లోంచి. ఇప్పుడు మిమ్మల్ని ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకెళ్తాను కదా, ఈ టెంపుల్లో ఉన్నది అదే చూపిస్తాను పదండి. అక్కడికి వెళ్ళడానికి ఎలా ఉంటుంది, ఇక్కడంతా మనం కింద గుహలోంచి వెళ్తున్నట్టు ఉంటుంది. ఇది భూగర్భంలో. ఇదైతే వీడియోలో కంటే మీరు లైవ్ లో ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదే నేను చెప్పిన స్పెషల్ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మాత్రం చాలా అందంగా మనసు నిండుగా అనిపిస్తుంది ఇక్కడ చూసిన వెంటనే. ఇక్కడ భూగర్భంలో ఈ ఇక్కడ క్షేత్రపాలకుడుగా వెంకటేశ్వర స్వామి ఉంటారన్నమాట. మనకి ఎగ్జిట్ తీసుకుని మనం బయటకు వచ్చేద్దాం. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ టికెట్ తీసుకుని ఇప్పుడు నూట ఎనిమిది స్తంభాలకి అభిషేకం చేయడానికి వెళ్తాం. అవి అంత ఇలా ఉంటుంది. ఈ నూట ఎనిమిది స్తంభాల అభిషేకానికి ఇరవై రూపాయలు టికెట్ తీసుకుంటారు. వాళ్ళే చిన్న చిన్న గ్లాసులు రెండు ఇస్తారు. అండ్ ఇక్కడ బకెట్లు కూడా ప్రొవైడ్ చేస్తారు అభిషేకం చేసుకునే వాళ్ళు వాటర్ పట్టుకోవడానికి. అది ఇదే మనం చూడడానికి వచ్చిన నూట ఎనిమిది స్తంభాల గుడి. ఈ ఆలయంలో ఒక్కో స్తంభానికి వెయ్యి నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయంటండి. ఇక్కడ చూస్తే మా అక్క అభిషేకం చేసుకుంటుంది. ఇక్కడ ఉన్న ప్రతి స్తంభానికి ఇలా చిన్న లింగం ఒకటి ఉంటుంది. అలా భక్తులు ప్రతి స్తంభానికి ఇలా నూట ఎనిమిది స్తంభాలకు ఉన్న నూట ఎనిమిది లింగాలకి అభిషేకం చేస్తారు. మొత్తం ఆలయంలో లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు లింగాలు ఉంటాయంట. అంటే మీరు చూస్తున్న ఈ స్తంభాల మీద వాటితో కలిపి.
ఇక్కడ ఈ లింగాల మీద అభిషేకం చేసిన నీరు గర్భాశయంలో ఉన్న పాదరస లింగం మీద నూట ఎనిమిది దారులుగా పడుతుందంటండి. ఇక్కడ ప్రతిరోజు కూడా వీళ్ళందరూ గోదావరి నీరుతో ఈ లింగాలకి అనేది అభిషేకం కూడా చేస్తారంట. మీరు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీ ఫీడ్లోకి రావడానికి ఉపయోగపడుతుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఉన్న నందీశ్వరుడు స్ట్రైట్గా ఉన్న గర్భగుడిలో ఉన్న లింగానికి ఎదురుగా మనకి కనిపిస్తారు. ఇక్కడ ప్రతి స్తంభానికి శివనామస్మరణ చెక్కబడి ఉంటుంది. బంగారు కలర్లో మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడికి వచ్చే భక్తులు ఎక్కువ బియ్యం తెచ్చుకుని ఇక్కడ అర్పించడం అనేది ఒక ఆనవాలంట. ఆ బియ్యాన్ని ఇక్కడ ఉన్న మూడు గ్రామాల్లో ఉన్న పేద ముసలి వారికి అన్నదానం చేస్తారని ఇక్కడ ఉన్న ఇతను నాకు చెప్పడం జరిగింది. అది నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తే ఎవరైనా వెళ్ళినప్పుడు తీసుకువెళ్తారని. Thank you for watching. Bye.